సమ్మక్క సారలమ్మకి మీకు ఉన్న సంబంధం ఏంటి? అసలు ఎవరి నోట విన్నా వాళ్ళ బిడ్డే అని చెప్తున్నారు.
ఉమ్.
మీ నోటి వెంట ఏదొచ్చినా అది నిజమవుతుంది.
అంతే కదా. ఉమ్.
మీరేం చేసినా ఏ సమస్యతో వచ్చినా పరిష్కారం అవుతుంది అని అంటున్నారు.
ఉమ్.
ఏంటి అసలు?
ఏందంటే అమ్మ, మనకి తల్లి బిడ్డ అనే సంబంధం అన్నారు కదా.
హ్మ్.
నాకు చిన్న వయసు నుంచే సమ్మక్క సారలమ్మ తల్లి అంటే ఎంతో నాకు భక్తి.
హుహు.
వాళ్ళని చూడగానే మన కన్న తల్లిని చూస్తే ఎట్లా అనిపిస్తుంది, అట్లా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆ తల్లి బిడ్డకున్న బంధం అనేది అది నిజం నిజం కాబట్టి ఈ రోజు వరకు నేను నేను ఇస్తున్నాను తాయెత్తు, నేను ఇస్తే నయం అవుతుందని మీరు అనుకుంటున్నారు, నేను ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు మనిషి రూపంలో వస్తాడు.
హ్మ్.
అలాగనే ఆ సమ్మక్క తల్లి నన్ను ఒక్కదాన్నే బిడ్డగా అనుకోవట్లేదు.
హ్మ్.
మా దగ్గరికి ఎవరు వచ్చినా ఆమె బిడ్డలతో సమానం అనుకొని ఆమె మా పైనుండి అట్లా బొట్టు పెట్టి వాళ్ళ బిడ్డల్ని బాగు చేసుకుంటుంది.
హ్మ్. హుహు.
అట్లా
మీ పైనకి ఎప్పుడు వ వస్తారు అమ్మవారు? అసలు ఎప్పుడు మొదలైంది ఇలా?
దేవత అనేది మనం ఎట్లా అంటే అట్లా ఏ సందర్భంలో సందర్భం వచ్చేది కాదు.
హ్మ్.
దానికి కొన్ని నియమాలు ఉంటాయి. నాకు చిన్న వయసులోనే అమ్మవారు వచ్చేది, చాలా చిన్న వయసులోనే అమ్మవారు వచ్చేది.
చిన్న వయసులోనే.
అమ్మవారు వచ్చేసి ఆమె భక్తి ఎక్కువగా చేసేదాన్ని, ఉపవాసాలు చేసేదాన్ని.
హుహు.
ప్రతి బుధవారం కఠినమైన ఉపవాసం చేసేదాన్ని అమ్మవార్లకి.
హ్మ్. హ్మ్.
అట్లా ఉపవాసాలు చేసుకున్నాను. జాతరలు జాతరలకు పోతున్నప్పుడే సంబరం కాదు, నాకు ఇంట్లో ప్రతిరోజు అమ్మవార్ల భక్తే ఉండేది.
హుహు.
అమ్మవార్లకి నైవేద్యం పెట్టుకోవటం, బెల్లం, ఆమె పూజలు, ఆమెకు పువ్వులు పెట్టడం, ఎక్కడ ఏ చెట్టు కనబడ్డా నాలుగు పువ్వులు తెంపుకోవటం, అమ్మవారి దగ్గర పెట్టుకోవటం, ఇక ఆమెనే ఆమెనే చూస్తూ ఉండిపోవాలనిపించేది నాకు.
హుహు.